నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తి నజరేయుడా. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెనా. ఆమేన్. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెనా. సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. సీయోనులో నిన్ను చూడాలని మేము ఆశతో ఉన్నాము నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటేదా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మన మధ్యలో ఉన్న క్రీస్తు దాసు.
ఒక తల్లి కన్య అయిన మరియ గర్భములో ఈ భూమి మీద పుట్టినటువంటి వాడు ఇతనేనని చెప్పిననేసి కనుగొని వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? కొన్ని వందల సంవత్సర కొన్ని వందల కిలోమీటర్ల దూరం నుంచి తెచ్చినటువంటి కానుకలు తీసుకొని వచ్చి ఆయనకు సమర్పించి ఆయన్ని ఆరాధించుతారు. హల్లెలూయా. చదువుకుందాం.
క్రిస్మస్ అంటే ఏంటంటే దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, తండ్రైన యెహోవా కుమారుడైన యేసుక్రీస్తుని భూలా భూలోకానికి బహుమానంగా ఇచ్చినాడు.
పంపే.
తప్పట్లు కూడా దేవునికి స్తోత్రం. ఆ రోజే క్రిస్మస్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది నువ్వు నేను అనుకునేది కాదు. నువ్వు.